మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
3 రోజుల పాటు ఏకధాటిగా వచ్చిన వర్షాలకి పాలేరు రిజర్వాయర్ నుంచి భారీ ఎత్తున వరదొచ్చింది. పాలేరు రిజర్వాయర్ సామర్థ్యాన్ని మించి వరదలొచ్చాయి. దీని ప్రభావం సాగర్ కాలువల మీద పడింది. దీంతో పాలేరు నుంచి వెళ్లే నాగార్జున సాగర్ కాలువలు గండ్లు పడ్డాయి. పాలేరు సమీపంలోనే 2 చోట్ల గండి పడగా మరో చోట 2 గండ్లు పడ్డాయి. మొత్తం 4 గండ్లు పడ్డంతో జల విద్యుత్ కేంద్రం, అదేవిధంగా మత్స్య ఉత్పత్తి కేంద్రం పూర్తిగా దెబ్బతిన్నాయి. సుమారు 15 కోట్ల రూపాయల వరకు నష్టం వాటిల్లిందని అంచనా వేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
పాలేరు నియోజకవర్గంలో అనేక ప్రాంతాలకి తీవ్ర నష్టం వాటిల్లింది. మనం చూస్తున్నాం నాగార్జున సాగర్ కాలువ. నాగార్జున సాగర్ కాలువ ఇంత పెద్ద ఎత్తున డ్యామేజ్ కావటం ఆ ప్రాజెక్టు చరిత్రలోనే ఇదే ప్రథమం కావచ్చు. ప్రధానంగా పాలేరు రిజర్వాయర్ నుంచి అక్కడ విద్యుత్ కేంద్రం ఉంది. ఆ విద్యుత్ కేంద్రం నుంచి ఒక గండి పడింది. అక్కడి నుంచి మళ్ళీ వచ్చి కొద్ది దూరంలోనే మళ్ళీ ఇక్కడ రెండు గండ్లు పడ్డాయి. మనం చూడొచ్చు, ఒక గండి అయితే దాదాపుగా 500 మీటర్ల పైగా అంటే గండిపడిన పరిస్థితి కనబడుతుంది. దాదాపు పెద్ద స్థాయిలో గండిపడింది. ఇటువైపు రెండు వైపులా ఒకే చోట రెండు వైపులా గండిపడిన పరిస్థితి ఏర్పడింది. ఈ గండిపడిన నీళ్ళన్నీ ఇప్పుడు ఇక్కడే పక్కనే ఉన్న చేపల మత్స్య సహకార కేంద్రం చేపలు పెంచుతున్నారు. అక్కడ మొత్తం కూడా మొత్తం నీళ్ళన్నీ అడిపోయినాయి. పాలేరు నుంచి ఖమ్మం మీదుగా తిరువూరు వరకు ఈ నీళ్లు వెళ్ళవలసి ఉంటుంది. అయితే ఇది మొత్తం కూడా నీళ్ళన్నీ కూడా ఇప్పుడు ఎందుకు వృధాగా వెళ్తున్నాయంటే పాలేరులో 21 అడుగులు మాత్రమే పాలేరు కెపాసిటీ. అయితే అది పాలేరు కెపాసిటీకి మించి నీళ్లు వచ్చాయి. అయితే ప్రస్తుతం కూడా పాలేరులో 20,000 క్యూసెక్ల నీరు ఎగువ నుంచి వస్తుంది. అయితే అంటే 20,000 క్యూసెక్ల నీరు ఎగువ నుంచి వస్తున్న నేపథ్యంలో ఆ నీటిని కంట్రోల్ చేయడం కోసం, ప్రాజెక్ట్ని కంట్రోల్ చేయడం కోసం ఇంకా నీటిని విడుదల చేసి దిగువకి పంపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నీళ్ళన్నీ కూడా పోయిన తర్వాతనే దీనికి సంబంధించి మరమ్మతులు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, పాలేరుకి మొన్న వచ్చిన వరదల్లో కేవలం 21 అడుగులు ఉంటే 1,80,000 క్యూసెక్కుల నీరు పాలేరుకు వచ్చింది. అంటే 36 అడుగుల కెపాసిటీకి స్థాయిలో పాలేరుకి వరద వచ్చిన పరిస్థితి ఉంది. దాంతో మొత్తం కూడా ఈ సాగర్ కాలువలు అనేది అనేక చోట్ల గండిపడింది. అంటే పాలేరు అవుట్టేకులోనే మొత్తం 3 గండ్లు పడ్డాయి. ఆ కిందికి వెళ్ళిన తర్వాత మరొక గండి పడింది. ఈ గండి వల్ల దాదాపుగా ఇప్పుడు అంటే సాగర్ నీరు విడుదల చేసినప్పటికీ ఆ నీటిని వినియోగించుకునే అవకాశం లేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఈ గండిని మరమ్మతులు చేయడానికి చాలా సమయం పడుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, నెలల తరబడి ఈ గండికి మరమ్మతులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మనం చూస్తుంటే ఈ విజువల్స్లో చూస్తుంటే ఎంత దారుణంగా ఉన్నాయో మనకి స్పష్టం అవుతున్న పరిస్థితి ఉంది. అయితే వీటిని పునరుద్ధరించడానికి మొత్తం కూడా ఈ గండ్లని ఇప్పుడు పునరుద్ధరించడానికి ఈ నీళ్లన్నీ కూడా బయటికి వెళ్ళిపోయిన తర్వాతనే, అంటే పాలేరుకి ఇంకా పెద్ద స్థాయిలో నీళ్లు వస్తుండటంతో ఆ నీళ్ళన్నీ కూడా బయటికి పోకపోతే పాలేరు ప్రాజెక్టుకే ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంటుంది. అందుకని నీటిని కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. దీనివల్ల ఈ ప్రాంతంలో మొత్తం కూడా పంట పొలాలన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి ఉంది. దాదాపుగా పాలేరు సమీపంలో అంటే గండి 3 గంటల వల్ల ఇక్కడ జరిగిన నష్టం 15 కోట్లకు పైగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. మొత్తం మీద ఈ గండి వల్ల సాగర్ కాలువలకి గండి పడటం వల్ల భారీ ఎత్తున అయితే నష్టం అయితే వాటిల్లింది. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, పాలేరు నుంచి.